అవ్వా, మా Navya కోళ్ళ తెలుసా?
తెలియదు బిడ్డ.
అక్క, మా అక్కల ఇల్లు ఎక్కడుందో తెలుసా?
అక్కనా? ఎవరు మీ అక్క?
మా అక్క పేరు Navya అక్క.
నవ్వు ఎవరబ్బా?
ఆ, మా బావ పేరు Shivaji.
ఓ గా లచ్చిమక్క కోడలా? అల్లిల్లుగా సంధ్యలు ఉంటుంది పో.
థ్యాంక్ యూ అక్క. అత్తమ్మా అత్తమ్మా.
ఎవరు పిల్లగా మీరు? అత్తమ్మ అంటున్నావు?
నేనెవరో తెలియదు అత్తమ్మా, నేను Navya వాళ్ళ తమ్ముణ్ణి.
నవ్వేళ్ళ తమ్మునివా? నవ్వి వాళ్ళు మీరు వాళ్ళు?
ఎందుకత్తమ్మా అట్లా అంటున్నావు? మా అక్క ఏడుందని తెలుసుకునే వచ్చిన.
ఎవరు లేరు, ఒకసారి చెప్తే అర్థం కదా.
అత్తమ్మ, నీ కోపం నాకు అర్థమవుతుంది. ఇన్ని రోజులు రాలేదనేగా కోపంగా ఉన్నావు. మా అక్కని చూశాక ఓనత్తమ్మా, ఎందుకు లేట్ చేస్తున్నావు? మా అక్కని వీలు వట్టిగా మనకు మనకు ఎందుకు గొడవలు?
గొడవలేంది గొడవలు? మీ అక్క పేరుందో ఫస్ట్ చెప్పు.
అక్క పేరు Navya అత్తమ్మ. అయినా నీ కూడా నీకు తెలియదు అత్తమ్మ పేరు.
నా కొడుకే లేకపోయా, కోడలు ఎక్కడిది?
ఎందుకత్తమ్మ జోక్స్లు ఆడుతున్నావు? నీ కొడుకు పేరు Shivaji, ఆయన నా భావనాయ్.
అత్తమ్మ నా అత్తమ్మ వాళ్ళు నీకు శివాజా ఆడున్నాడు పో.
ఎందుకత్తమ్మ కోపం కత్తున్నావు? బయటకైనా వచ్చాక కూర్చుంటా పోయిన.
అగో అగో గిడ కూర్చుంటావు మీ బావిలు కాదు పో.
అదే మాట ఫస్ట్ చెప్తా అయిపోగా అత్తమ్మ. సరే సరే థ్యాంక్ యూ
అగో అత్తమ్మ అంటావు, అత్తమ్మ మనకు మంచిగా ఉండదు.
సరే అత్తమ్మ, అనేనులే.
పిల్లలకి అత్తమ్మ పిస బాగున్నట్టున్నది.
అక్కా అక్కా.
ఎవరు నువ్వు? ఎందుకు వచ్చినావు?
అరే తమ్ముడు.
ఓహో, మీ తమ్ముడా? ఏంట్రా ఎందుకు వచ్చినావు? ఇక్కడ ఏమన్నా పని ఉందా?
మా అక్కని చూద్దామని వచ్చిన.
ఆహా, మీ అక్క గురించి వచ్చినావా? ఏం తెచ్చినావురా? బంగారం తెచ్చినావా? బట్టలు తెచ్చినావా? పండ్లు తెచ్చినావా? ఆఖరికి సాకిరెట్లనే తెచ్చినావా? అంత ప్రేమున్నోడు ఏదన్నా ఒకటి పట్టుకొస్తాడు. పట్టుకొచ్చినావా? ఏది చూపించు.
అరే తమ్ముడు.
ఓ సైకోదానా, మీ పామిళ్ళంతా దించుతాను చుత్తున్నావానే? మీ పామిళ్ళంతా కట్టగట్టి బాయిల వారెత్తా.
మా తమ్ముడు ఇన్ని రోజులకు చూద్దామని వస్తే మా అత్తమ్మ కొంచెం కూడా మాట్లాడనివ్వలేదు. వాడు ఎంత బాధపడ్డాడేమో.
అక్క!
తమ్ముడు!
వీడు మళ్ళా వచ్చిండా? ఈయన పని చెప్తావు. ఆ, పైసల మూల్య తెచ్చినట్టున్నాడు.
అక్క రా అక్క ఏం చూస్తున్నావు? అత్తమ్మ తీసుకొని ఇప్పు.
Acho chango eh.
ఆఖరికి సాకిరెట్లనే తెచ్చినావా
పెద్ద ప్లానింగే ఆ? పెద్ద ప్లానింగే ఆ?
అత్తమ్మ ఓకేనా?
ఏం మూల్యనో అనుకున్నా, చాక్లెట్లు బిస్కెట్లా? ఈ దాన మూల్యనా దగ్గు మూల్యనా? ఎవరికి కావాలిరా ఈ బిస్కెట్లు చాక్లెట్లు?
అత్తమ్మ మాట మార్చక అత్తమ్మ, బంగారం పైసలు అంటే నా దగ్గర వెళ్ళాయి, ఉన్నంతలో తెచ్చిన. అయినా అవి కాక నువ్వు అన్నయ్య అన్ని తెచ్చిన. నీకు ఒక విషయం తెలుసా అత్తమ్మ? ఇవి వీటి కోసమే చిన్నప్పుడు అక్క నేను ఫుల్ గొడవ పెట్టుకున్నాం.
ఈ చాక్లెట్లు బిస్కెట్లు తెచ్చి ఏమో తెచ్చినట్టు గంత ఇప్పుడు చెప్తున్నావేంద్రా?
ఆ మాట మాట్లాడక అత్తమ్మ, మా అక్కకు పెళ్ళైంది కాబట్టి ఉన్నంతలో తెచ్చిన. ఇంకా కావాలంటే చెప్పు అత్తమ్మ, తెత్తా, నువ్వు కూడా తిందు.
ఓ బంగారం తెచ్చినట్టు, ఓ రూపాయలు తెచ్చినట్టు, ఓ బండి తీసుకొచ్చినట్టు ఏం మాట్లాడుతున్నావురా?
అదే ఎక్కువ అత్తమ్మ, నా గురించి ఇంకా మీకు తెలుతలేదు. మా అమ్మకు టూర్కి అని చెప్పి మీ దగ్గరికి వచ్చిన. అయినా ఇక్కడికి వచ్చుడు మా అమ్మకి ఇష్టం లేదు అత్తమ్మ, మా అక్క గురించి వచ్చిన. నా గొప్పతనం మీరు ఇంకా గుర్తిస్తలేదు అత్తమ్మ. ఒకటే ఒక వారం రోజులు ఉంటా, ఆ వారం రోజుల లోపట నా గురించి మీకు అర్థమైపోతుంది.
ఆహా, పోడు లొడలొడ లొడ ఊరుతాడు. పోడు చిన్నోడా పెద్దోడా?
అత్తమ్మ మొన్ననే పద్నాలుగు వెళ్ళి పదిహేను పడ్డాయి అత్తమ్మ, కొంచెం పెద్దోన్నే. నాకు ఇప్పుడిప్పుడే అన్ని తెలిసిపోతున్నాయి అత్తమ్మ.
అమ్మో, వీడేమో ప్లాన్ వేసుకొని వచ్చిండు, ఎటు పెట్టింది జల్దెల కొట్టాలి.
ఆ బావా, చెప్పు బావా.
Navya, నేను రావడానికి ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది.
ఆ సరే బావా.
హలో బావా, అంత బాగానే బావా? నేను Ganesh ని మాట్లాడుతున్నా. ఇంటి దగ్గర ట్రిప్ అని వచ్చిన బావా, వారం రోజులు ఇక్కడనే ఉంటా, అత్తమ్మతో చెప్పవా?
అమ్మా అమ్మా.
ఆ, చెప్పురా నాని.
అమ్మా బామ్మడిది ఒక వారం రోజులు ఇక్కడనే ఉంటాడట నేను ఇంకా రావడానికి ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది సరేనా?
ఆ, సరే మీ తమ్ముని ఇంట్లో తీసుకుపో వారం రోజులు ఉంటావా వారం రోజులు ఉండే జీవిస్తా.
రారా తమ్ముడు కూర్చో.
అక్క నిన్ను మీ అత్తమ్మ మంచి చూసుకుంటలేదు కదా నిజం చెప్పు.
ఎందుకురా గాని అట్లంటున్నావు?
అక్క అత్తమ్మ మాటలు మొత్తం విన్నా అక్క.
మీ పామిళ్ళంతా దించుతాను చుత్తున్నావానే మీ పామిళ్ళంతా కట్టగట్టి బాయిల వారెత్తా.
అవునరా గాని.
అక్క నువ్వేం బాధపడకక్క. సరే అన్నా ఇదిగో అక్క.
అత్తమ్మ ఈ రోజుతో గయ్యాలత్త ముగిసింది. రేపటి నుండి అత్త కోడళ్ళ సవాల్ మొదలవుతుంది.
అక్క బావన్ వీలక్క అత్తమ్మ సంగతి చెప్పుదాం.
గాని ఈ విషయం బావకు చెప్పడం వద్దురా, బావకేం తెలియదు. అత్తమ్మని ఎలాగైనా మనమే మార్చాలరా.
సరే అక్క. అత్తమ్మ తిన్నావా అత్తమ్మ?
తినలే, తిందామంటే కూర లేదు.
కూర లేదా? కూర లేకపోతే నేనేం తినాలి ఇప్పుడు?
ఆ, మేమేం తింటే నువ్వు కూడా అదే తింటావు.
అత్తమ్మ ముందే చెప్తున్నా, పప్పులు గిప్పులు అయితే నేను తినా, ఓన్లీ చికెన్ మటనే.
ఆ, నీకు చికెన్ మటన్ పెడతాం పో, పోయి చికెన్ అన్న మటన్ అన్న తెచ్చుకోపో, నేనే అండి పెడతా.
ఆ, సరే అత్తమ్మ ఇప్పుడే పోయి తెస్తా.
అగో అగో ఇంట్లోకి ఎందుకు పోతున్నావు? బయట దొరుకుతుంది చికెన్ మటన్.
బయట దొరుకుతాయని తెలిసే అత్తమ్మ కానీ పైసలు తీసుకోవద్దా? పైసలు తీసుకుందామని పోతున్నా.
ఆ, తీసుకోపో తీసుకోపో ఇన్ని ఎట్లా కొట్టాలి?
మీరనుకున్నట్టే మీ కోరిక నా కోరిక రెండూ తీరబోతున్నాయి వచ్చే ఎపిసోడ్ నుండి అత్తమ్మకు చుక్కలు చూపెడదాం మీరైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.